Welcome to G3 Media. Harish Rao వ్యాఖ్యలకు ఎమ్మెల్సీ AdankiDayakar కౌంటర్ ఇచ్చారు. తెలంగాణను బుల్డోజర్లతో ధ్వంసం చేసిన కారు పక్షం ప్రజలు గెలిపించారని గుర్తుంచుకోండి. కంటోన్మెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచినట్లే జూబ్లీహిల్స్ లో కూడా ప్రజలు కాంగ్రెస్ కు మాత్రమే మద్దతు ఇస్తారు. మీ బామర్ది సెంటిమెంట్ తో చేసిన యత్నాలు ఏమాత్రం ఉపయోగపడవు. తెలంగాణ ప్రజలు మీ విధ్వంస పాలన, బుల్డోజర్ ఆచరణలను కోరుకోవడం లేదు. మీరు ప్రతిపక్షంలో లేరు, అసలు ఉనికిలోనే లేరని తెలిపారు.
గారు, మీరు మీ బామ్మార్ది గారు ఎంత ప్రచారం చేసినా మీకు ఒరిగేది ఏమీ లేదు. మొన్న హైదరాబాద్లో జరిగిన కంటోన్మెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ఎట్ట గెలిపించారో ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు చేసిన బుల్డోజర్ పాలన, మీరు చేసిన విధ్వంసాన్ని ఇంకా తెలంగాణ ప్రజలు కోరుకోరు. అంతా మీరు భ్రమపడుతున్న పరిస్థితి ఉన్నది. సానుభూతితో ఓట్లు పడతాయి అనుకున్నా కూడా గతంలో సాయన్న లాంటి ఒక మంచి నేత కూతురు దగ్గరనే మీరు పెట్టే నాయకుడు పనికిరాడని కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఇలా గోపీనాథ్ గారి దగ్గర కూడా మీరు సెంటిమెంట్ వర్కౌట్ అయిద్దని ఒక ప్రయత్నం చేసినా ఇలా కాంగ్రెస్ను జూబ్లీహిల్స్లో ప్రజలు కోరుకుంటున్న మాట వాస్తవం. కాబట్టి మీరు ఎన్ని సెంటిమెంట్ రెచ్చగొట్టినా లేకపోతే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఏమి ఇచ్చినా మిమ్మల్ని ప్రజలు పట్టించుకోరనే అంశం మీకు తెలిసేంత వరకు మిమ్మల్ని మేము ఏం చేయలేము. ఎందుకంటే ఇంకా మీరు భ్రమల్లో ఉన్నారు. మీరు ప్రతిపక్ష హోదాల్లో కూడా లేరు. ఉనికిలోనే లేని పరిస్థితుల్లో మీరు జూబ్లీహిల్స్ ఎన్నిక గెలుస్తామనే ఒక భ్రమల్లో ఉండడాన్ని బయటికి రావాలని హరీష్ రావు గారికి హితవు.